శివపార్వతులకి ఎంతో ఇష్టమైన కాశీలో ఉన్నాం ఇప్పుడు మనం ఈరోజు.
నమః పార్వతీపతే హర హర మహాదేవ్.
ऐसा नहीं बोलेगा, हम बोलेगा పార్వతీ పతయే హర హర మహాదేవ్. కాశీలో ప్రస్తుతానికి పరిస్థితి ఇది.
Silky on the road.
అందరికీ నమస్తే. Pavan kumar vlogs నుంచి మీకు మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. శివపార్వతులకి ఎంతో ఇష్టమైన కాశీలో ఉన్నాను నేను. ఈ కాశీలోన మన తెలుగు వాళ్ళకి చాలా ప్రత్యేకత ఉంది. వేలల్లో తెలుగు మంది ఇక్కడ ఉన్నారు. వాళ్ళు ఇక్కడే పర్మనెంట్గా సెటిల్ కూడా అయినారు. ఇంత ఎక్కువ మొత్తంలో తెలుగు వాళ్ళు ఇక్కడ ఉండడానికి కారణమేమి, వీళ్ళు ఏమేమి బిజినెస్ చేస్తారు, మన తెలుగు వాళ్ళకి సంబంధించిన కాలనీ ఏమి, అక్కడ ఏమి ఎట్లా అంతా ఎలా ఉంటుందని ఈ వీడియోలో నేను ఈ వీడియోలో నేను మీకు పూర్తిగా చూపిస్తాను. దీన్నే లింక్ రోడ్ అంటారు. ఇది రైల్వే స్టేషన్ నుంచి ఒకే రోడ్డే ఉంటుంది. రైల్వే స్టేషన్ నుంచి three point five kilometres link రోడ్లో వస్తే ఇదే మన ఆంధ్ర కాలనీ అన్నమాట. ఈ కాలనీలోనే మన తెలుగు వాళ్ళకు సంబంధించిన బిజినెస్లు అన్నీ ఉన్నాయి. ఇక్కడికి వస్తే ఎవరు ఇబ్బంది పడాల్సిన అవసరమే లేదు. మొత్తం బోర్డులు అన్నీ తెలుగులోనే రాసింటాయి. ఇక్కడ మెయిన్గా మన తెలుగు వాళ్ళు చేసే బిజినెస్ రుద్రాక్షలకు సంబంధించింది, sari business, hotel and food, tour and travels. ఇదే మెయిన్గా మన తెలుగు వాళ్ళు చేసే బిజినెస్ ఇక్కడ అన్నమాట. సో ఇక్కడంతా ఈ షాపుల్లోనే వీళ్ళు ఇవి హిందీ వాళ్ళు ఉన్నా కూడా ఇక్కడ ఎవరో ఒకరు తెలుగు వాళ్ళు వర్క్ చేస్తుంటారు. ఎవరన్నా తెలుగు వాళ్ళు వస్తే వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పేలాగా. ఇది రుద్రాక్షల షాపు, ఇది టూర్స్ అండ్ ట్రావెల్స్. ఇక్కడ ఏ ఇక్కడ హిందీ వాళ్ళ షాపుల్లో కూడా ఖచ్చితంగా మన తెలుగు వాళ్ళు ఎవరో ఒకరు ఉండే ఉంటారు. అంటే గైడ్ చేయడానికి కానీ, లేదంటే ఎవరైనా వస్తే వాళ్ళతో మాట్లాడడానికి కానీ. ఇక్కడ మనం చూడొచ్చు టూర్స్ అండ్ ట్రావెల్స్ ఉంది. మన తెలుగు వాళ్ళు ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్న హిందీ వాళ్ళకు కూడా తెలుగు నేర్పించేసినారు. ఇక్కడ ఒకటి శ్రీ సాయి సత్రం, వీళ్ళది టూర్స్ అండ్ ట్రావెల్స్, దాంతోపాటు అకామిడేషన్కి సంబంధించినది ఉంది. ఒకసారి వీళ్ళతో మాట్లాడి కనుక్కుందాము. భయ్యా నమస్కార్. అన్న తెలుగు వస్తుందా?
తెలుగు వచ్చు.
వచ్చినా మాట్లాడండి.
వచ్చు. మేము కాశీ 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 నుంచి మాట్లా ఏం ఏం చెప్పాలి, నాకు ఐడియా రాదు కదా, అందుకు.
ఆహా, మీకేం వస్తుంది మా టూర్స్ అండ్ ట్రావెల్స్?
నాది ఇది Sai Satram rooms and tour and travels ఉంది కాశీ కాశీకే.
ఆ, అందరూ తెలుగు వాళ్ళు మన దగ్గర వస్తారు, వచ్చి హ్యాపీగా ఉంటారు. వచ్చి ఆ, టూర్ టూర్ కూడా ఆ, నేను పెడతాను. సరిగా రాదన్న.
అన్న అన్న వచ్చినట్టు మాట్లాడింది తప్పులేదు.
ఆ, అందుకు <laughs> ఏం మాట్లాడాలో నాకు ఐడియా లేదన్న.
సో నేను నార్త్ ఇండియన్ స్టేట్స్లోకి వచ్చిన తర్వాత ఎప్పుడు ఎవరు అంటే హిందీ వాళ్ళు తెలుగు మాట్లాడే చూడలేదు. కాశీలో అసలు నేను ఎక్స్పెక్టే చేయలేదు ఇంతమంది తెలుగు వాళ్ళు ఉంటారని. మహాకుంభమేళాలో నాకు ఎక్కువ తెలుగు వాళ్ళు కనిపించలేదు. సో కాశీలో వచ్చిన తర్వాత ఎక్కడ చూసినా తెలుగు వాళ్ళే. ఈ మహాశివరాత్రికి మన తెలుగు వాళ్ళు కాశీలో ఇంత గ్రాండ్గా సెలబ్రేట్ చేసి సెలబ్రేట్ చేసుకుంటూ వీళ్ళు కూడా ఒక దీంట్లో ఒక భాగమైనందుకు నాకు చాలా బాగా అనిపించింది. సో ఇంకోటి ఏమంటే మామూలు మన తెలుగు వాళ్ళు యూత్ అనే కాదు, చాలా మామూలు ఫ్యామిలీస్ ఇక్కడ కాశీకి ఎవరు వచ్చినా కానీ అంత ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ వచ్చారు, ఐదారు మంది కలిసి ఇట్లా. సో ప్రస్తుతానికి మహాశివరాత్రి కాబట్టి కొంచెం వీళ్ళకి అకామిడేషన్ దొరికేది కొంచెం ఇబ్బందిగా ఉంది. సో ఇక్కడ మెయిన్ మన తెలుగు వాళ్ళు ముందు వచ్చిన దానికి రీజన్ బిజినెస్, ఫస్ట్ బిజినెస్ కాదు. ఇక్కడ వీళ్ళు మన అంటే కాశీ చాలా పవిత్రమైన ప్లేస్ కదా, మన తెలుగు వాళ్ళ కోసం ఏదో ఒకటి చేయాలని వీళ్ళు ఆశ్రమాలు స్థాపించినారనమాట. సో ఆ ఆశ్రమాల్ని మెయింటైన్ చేస్తూ అలాగే వీళ్ళు ఇక్కడ బిజినెస్ కూడా స్టార్ట్ చేశారు. సో ఇప్పుడు ప్రస్తుతానికి మనం చూస్తున్నది సైకిల్ స్వామి సత్రం ధర్మశాల. ఈయన పన్నెండు జ్యోతిర్లింగాల దాని తర్వాత మన తెలుగు వాళ్ళ కోసం ఏదో ఒకటి చేయాలని ఇక్కడ ఒక ఆశ్రమాన్ని స్థాపించినాడు. ఈ ఆశ్రమంలో ప్రైస్ కూడా చాలా తక్కువ. ఇదే అన్నమాట ఆశ్రమము. ఆంధ్ర. ఇంకోటి ఏమంటే ఇక్కడ మామూలు వీళ్ళని మీరు కాంటాక్ట్ అయ్యి సైకిల్ బాబా ఆశ్రమం వాళ్ళని ఇక్కడ మీరు పిండి ప్రదానము ఏవైనా పూజలు చేపియాలన్నా ఏం చేపియాలన్నా ఇక్కడ మీరు వీళ్ళని కాంటాక్ట్ అవ్వచ్చు అన్నమాట. సో ఇట్లా ఇక్కడ ఉన్న మొత్తం ఆశ్రమాలు, ఇక్కడున్న చాలా వరకు ఆశ్రమాల్లోన మీరు ఏవైనా పూజలు కాశీలో చేపియాలనుకుంటే ఇక్కడున్న ఆశ్రమాలు మీరు ఒకసారి గూగుల్లో వెతికి ఆ ఆశ్రమం వాళ్ళకి కాల్ చేసి మీకు కావాల్సిన అంటే పూజలు కానీ వేరే ఏవైనా కానీ పిండి ప్రదానాలు చేపియాలన్నా పూజలు చేపియాలన్నా మీరు వీళ్ళకి కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. వీళ్ళకి సైకిల్ బాబా ఆశ్రమం అనుకునే కాదు, ఇక్కడున్న ఏ ఆశ్రమం అయినా కానీ మోస్ట్లీ అన్న ఆశ్రమాలు కూడా ఇక్కడ అంటే డబ్బులు పే చేస్తే వీళ్ళు కాశీలోన పూజలు నిర్వహిస్తారనమాట. ఇంకోటి నాకు చాలా బాగా నచ్చిండేది ఏమంటే ఇక్కడున్న చాలా తెలుగు ఆశ్రమాలకి మన తెలుగు వాళ్ళు డబ్బులు పంపిస్తారు. సో ఆ వచ్చిన డబ్బులతోన వీళ్ళు ఇక్కడ భోజనం చేసి ఎవరైతే మన తెలుగు యాత్రికులు వచ్చినారో కాశీ కోసము వాళ్ళకి ఫుడ్ని ఇస్తారనమాట. అంటే ఫ్రీ ఆఫ్ కాస్ట్, డబ్బులు ఏం తీసుకొని వెళ్దు. సో ఇది నాకు చాలా మంచిగా అనిపించింది. అందరూ కాశీకి వచ్చి ఇక్కడ అంటే ఫుడ్ చేపించి ఇక్కడ వీళ్ళు ప్రసాదంగా ఇవ్వలేరు కదా, సో అక్కడ నుంచి వాళ్ళు డబ్బులు పంపిస్తారు.
ఇది మన తెలుగు ఆశ్రమాల్లోన, అంటే వేరే అన్ని ఇక్కడ ఉన్న అన్ని ఆశ్రమాల్లో ఉందో లేదో తెలీదు, కానీ తెలుగు ఆశ్రమంలో నువ్వు ఏ ఆశ్రమానికి పోయినా కంపల్సరీ ఫుడ్ పెడతారనమాట. ఫుడ్ పెట్టినప్పుడు ఆ ఫుడ్కి ఎవరెవరైతే డబ్బులు ఇచ్చినారో వాళ్ళ గోత్రము, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ పేర్లు అంతా చెప్పి సో మన వాళ్ళు ఇక్కడ ఫుడ్ డిస్ట్రిబ్యూట్ చేస్తారనమాట మన తెలుగు యాత్రికుల కోసము.
గణేష్ మహారాజుకి, సాక్షి గణపతికి, చింతామణి గణపతికి, కాలభైరవ స్వామికి, వారాహి మాతాకు, కాశీ విశ్వేశ్వరునికి, కాశీ అన్నపూర్ణ మాతాకు, విశాలాక్షి మాతాకు, దుందు గణపతికి, కేదారేశ్వరునికి, సంకటమోచన హనుమానికి, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, లక్ష్మీ రమణ గోవింద గోవింద. అన్నదాత అన్నదాత అన్నదాత. ఈ రోజు అన్నదాతలండి న్యాతి రాజశ్రీ గారు, కౌండిన్య గోత్రం, హైదరాబాద్. ఈ రోజు అన్నదాతలండి వారు. అన్నదాత అన్నదాత అన్నదాత. ప్లేట్లు తీసుకో.
మనతో పాటు ఇక్కడ తెలుగు వాళ్ళు ఉన్నారు. ఆ, అన్న అక్క మేము ముగ్గురు ఒకే హోటల్లోనే ఉన్నాము. ఇక్కడ వెనకలు ఈ అక్క కనిపిస్తుంది కదా, ఈ అక్క చాలా తెలివైండేది. అక్క, మహాశివరాత్రి రోజు మన తెలుగు వాళ్ళ కోసం కాశీ నుంచి మీరు ఏమైనా కొన్ని మాటలు?
రాజ్ ప్రయాగ్ పవిత్రమైన కుంభమేళ, అలాగే కాశీ అనేది మన హిందువులకు సనాతన ధర్మం లక్షల సంవత్సరాల నుంచి ఒక పేరు ప్రఖ్యాతులు గడించింది. ఇది దర్శించుకోవడం అనేది ఒక మాకు మరో జన్మగా భావిస్తున్నాం. చాలా బాగుంది. అందరూ ఏదేదో అనుకుంటున్నారు ఇక్కడ, అది ఇది ఏ సవతులు లేవు, అన్ని ఏ వసతులు లేవని. అన్ని వసతులు ఉన్నాయి, అన్ని బాగున్నాయి. కోట్ల మంది జనాలకు కూడా అన్ని వసతులు కల్పిస్తున్నారు. ఆ శివయ్య మహత్యం లీల మంచి మాకు కలిసి వచ్చిందని మేము అనుకుంటున్నాం. నమస్తే. మాట్లాడు.
ఓయ్, లేదు, లేదు.
నేను మాట్లాడు
అక్క మాట్లాడే వరకు వదలలేదు, అక్క మాట్లాడాలా లేదు.
కాశీ అనేది చాలా పవిత్రమైన స్థలము.
ఆ, అట్లా ఒక సెకండ్, ఇంకొద్ది ఇంకొద్ది దగ్గరికి దగ్గరికి ఇంకొద్ది ఇంకొద్ది. ఆ.
కాశీ అనేది చాలా పవిత్రమైన స్థలం. ఇక్కడికి రావడమే అదృష్టము.
భాగ్యంగా అంతే అంతే మాట్లాడు.
చెప్పాను కదా మేము నలుగురు అంటే మనతో పాటు ఇంకొక వచ్చింది, ఆ, ఈ అక్క వాళ్ళ అక్క అంట. సో ఇక్కడ ఏమంటే ఈ అక్కనే తెలివైండేది, ఈ అక్క ఇంకా చాలా తెలివైండేది. మొత్తం మనం మాట్లాడేటివన్నీ వింటుంది, విని లాస్ట్ లో ఒక పంచి డైలాగ్ వేస్తుంది అనమాట. అక్క, మన ఎట్లా అనిపించింది కాశీకి వచ్చి?
మంచిగా అనిపించింది. చాలా చాలా బాగా అనిపించింది.
ఆంధ్ర కాలనీలో మనతో పాటు తెలుగు అన్న వాళ్ళు ఉన్నారు. ఈ అన్న వాళ్ళు కాకినాడ నుంచి వచ్చారంట. అన్న, ఆంధ్ర కాలనీలో మీ ఎక్స్పీరియన్స్ ఎట్లుంది కాశీలోన?
బాగుందన్న. మహాశివరాత్రి వేళ ఈరోజు పుణ్యక్షేత్రంలో మంచి దర్శన భాగ్యం జరిగింది. నాలుగైదు సార్లు దర్శనం చేసుకున్నాము. అసలు అనుకోనేలేదు అవద్దని. కొంతమంది అయితే డబ్బులు ఇస్తే దర్శనం దగ్గర నుంచి చేస్తామన్నారు, కానీ అనుకోకుండా బాగానే జరిగింది. ఇప్పుడే ఘాట్ దగ్గర కూడా వెళ్ళొచ్చాము. పడవ మీద తిప్పారు, అంతా బాగానే జరిగింది. ఇంకా అవకాశం ఉంటే మళ్ళీ మళ్ళీ రావాలని ఆశిస్తున్నాము.
అన్న, మామూలు ఇక్కడ కాశీలో ఎవరు ఎక్స్పెక్ట్ చేసిండలేదు ఇట్లా తెలుగు మామూలు ఆంధ్ర కాలనీ ఉంటుందని.
అసలు ఇక్కడ ఒక ఆంధ్ర కాలనీ ఉన్నదన్న విషయమే తెలియదు మాకు. సో ఇక్కడికి వచ్చాము. సో సైకిల్ బాబా ఆశ్రమం ఉన్నారు మాకు అన్న తెలి ఆ కనుక్కుంటా కనుక్కుంటా గూగుల్ మ్యాప్ లో చూసుకుంటూ వచ్చాము. సో ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది ఏంటంటే ఈ అరౌండ్ ఒక ఒక two kilometres three kilometres range లో మొత్తం హౌసెస్ లో కూడా ఆ స్ట్రీట్స్ అన్ని తెలుగు వాళ్ళే ఉంటారు. సో ఇక్కడ మొత్తం షాప్స్ పూర్తిగా తెలుగే మాట్లాడతారు. ఆఫ్ అయింది. షాప్స్ కూడా తెలుగు తెలుగే మాట్లాడతారు. సో ఇక్కడ మనకి కలివి కలిసిపోతారు బాగా. సో ఇక్కడికి రండి, మీరు ఎక్స్పెక్టేషన్ పీక్ ఉంటది ఇక్కడ. ఆ, మనం లాంగ్వేజ్ రాదు, ఆ, మనకి ఇది హిందీ రాదు అది రాదు అని బాధపడకుండా బాధపడ అవసరం లేదు. మనం ఇక్కడ అందరూ తెలుగు వాళ్ళే మేజర్లీ. ఫుడ్ ఫుడ్ విషయం అయితే అసలు కాంప్రమైజ్ అవసరం లేదు. తెలుగు ఫుడ్ దొరుకుతుంది ఇక్కడ మెయిన్లీ.
ఫుడ్ ఇక్కడ వారణాసిలోన స్ట్రీట్ ఫుడ్ మన తెలుగు వాళ్ళది కూడా చాలా ఫేమస్. ఎక్కడ చూసినా మామూలు దోశ దోశ ఇక్కడ చాలా ఫేమస్. హిందీ వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. లాస్ట్ ఇయర్ నేను మహాశివరాత్రి కోయంబత్తూర్ ఈషా ఫౌండేషన్లో సెలబ్రేట్ చేసుకున్నాను. ఈసారి కాశీలో సెలబ్రేట్ చేసుకుంటున్నందుకు చాలా అంటే చాలా బాగుంది. ఎవరైతే మన తెలుగు వాళ్ళు ఆంధ్ర కాలనీకి వచ్చారో మీరు ఒకసారి కామెంట్ చేయొచ్చు. నేను వీడియోలో ఏమైతే మిస్ చేసినానో అవి మీరు కామెంట్లో మెన్షన్ చేయండి. Thank you for watching.